హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను చపాతీ లేకొచ్చి ముల్లంగాకు ముల్లంగి కాయతో తాలింపు చేస్తున్నానండి. అది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ముల్లంగి ఆకు వచ్చి ఈ విధంగా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదండి, సన్నగా కట్ చేసేసుకొని కడిగి పెట్టుకున్నాను ఒక గిన్నెలో. తర్వాత వచ్చి ఇది ఉడకబెట్టుకోవడానికి ఇంకొక గిన్నె తీసుకునేసి గిన్నెలోకి వేసేసుకునేసి కొంచెం రాళ్ళు వేసుకొని కొన్ని నీళ్ళు వేసేసుకొని ఉడకబెట్టేసుకుందామండి. ఇది ఎప్పుడు కూడా ముల్లంగాకు కొంచెం లేతగా ఉండేది తీసుకోండి, చేదు ఎక్కువ ఉండదు, లేదంటే చేదు ఒగురు ఎక్కువ అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చపాతీ లెగ్ కానీ రొట్టెల లెగ్ కానీ చాలా బాగుంటుంది. ఏదైనా మనం సైడ్ డిష్గా రైస్ లెగ్ కూడా పప్పు చారు ఏదైనా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ తాలింపు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం వేగనిద్దామండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఆవాలు చిటపటమని సౌండ్ రావాలి కాబట్టి. తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్నాను, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, వేసేసుకుందామండి. వేసేసుకునేసి వేయించుకుందాము. వేయించేసుకునేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా, ముల్లంగి వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ముల్లంగి కూడా వేసేసుకొని కొంచెం వేయించుకుందాము. ఆల్రెడీ నేనైతే హాఫ్ అన్ అవర్ పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి, కడిగేసి. పెసరపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ తాలింపుకి. ఇది కొంచెం వేగిన తర్వాత ఈ పెసరపప్పు వేసేసుకుందాము. పెసరపప్పు వేసేసుకొని మళ్ళీ కొంచెం వేయించేసుకునేసి మూత పెట్టుకొని కొంచెం మగ్గనిద్దాము. పెసరపప్పు అయితే తొందరగా ఉడికిపోతుందండి, నానింది కాబట్టి. కొంచెం మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని మగ్గనిస్తే చాలా చాలా బాగుంటుంది, లేదంటే ఉడకదండి. ఈ విధంగా ఆయిల్లో అయితే ఒట్టిదైతే ఉడకదు కాబట్టి మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాం ఇట్లా. తర్వాత ఇక్కడ ముల్లంగాకు ఉడకబెట్టేసి చల్లారబెట్టేసాను. ఇదంతా పిండేసి వేసుకున్నానండి. అది వీడియో కట్ అయిందండి, ఈ మధ్య వీడియోలో తీస్తుంటేనే మధ్యలో ఆఫ్ అయిపోతుంది సెల్లు, అందువల్ల చూపించలేకపోయాను. ఈ విధంగా వేసేసి ముల్లంగి ఆకు బాగా ఏం చేసుకుందాము. ఏం చేసిన తర్వాత అది పొడి పొడి అయిపోవాలండి. ఇది ఉడకబెట్టుకున్న తర్వాత పొడి పొడిగా ఇది మనం తీసేసుకోవాలి. తర్వాత వచ్చి పల్లీల పొడి అండి. ఇది మనం పల్లీల పొడి ఎప్పుడు ఆడిచి పెట్టుకుంటాం కదా, పల్లీలు, కారము, తర్వాత సాల్టు, వెల్లుల్లిపాయలు వేసి ఆడిచి పెట్టుకుంటాం ఎప్పుడైనా సరే. అది వేసేసుకున్నానండి. ఏ తాలింపులు లేకని నేను ఇది ఎక్కువ వాడతాను. వేసేసుకునేసి బాగా కలుపుకుందామండి. చపాతీ లేకైతే సూపర్ కాంబినేషన్, సూపర్గా ఉందండి. ఎప్పుడైనా కూడా ఆకుకూరలు ఏవైనా కూడా ఈ విధంగా చేసుకొని తింటే చాలా మంచిదండి. రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చూద్దాము. సాల్ట్ కొంచెం తగ్గినట్లు ఉంది అనిపిస్తుంది నాకు, చూస్తాను ఇప్పుడు, చూసి ఎలా ఉందో చెప్తానండి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందు కొంచెం సాల్ట్ వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుని దించేసుకుందామా. ఇప్పుడు దీనికి చపాతీ చేసేసుకున్నానండి నేను. హెల్త్ పరంగా అయితే ముల్లంగి కూడా చాలా మంచిది. ముల్లంగి కాకుండా ఇంకా చాలా మంచిది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి కానీ, కిడ్నీలో స్టోన్స్ మెయిన్, దానివల్ల కూడా ముల్లంగి తింటే చాలా మంచిది అంటారు. ఆకు కూడా చాలా మంచిదండి. రెడీ అయిపోయిందండి. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో అనేది చెప్తాను మీకు. చాలా ఎప్పుడు కూడా ఆకుకూరలు ఎక్కువ వేసుకొని మనం తినే ఏదైనా కూడా ఆకుకూరల్లో ఎక్కువ తినాలండి. పప్పు కానీ కూరల్లో కూడా కూరలు ఎక్కువ తిని రైస్ తక్కువ తినాలి. ఇప్పుడైతే కూడా నేను చపాతీ ఒకటి, తర్వాత వచ్చి ఆకుకూర ఎక్కువ వేసుకున్నాను. సూపర్గా ఉందండి.